Telangana Telugu Desam పార్టీకి పూర్వ వైభవం రానుంది. అందులో భాగంగానే ఏపీలో సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీని పూర్తి స్థాయిలో మళ్ళీ తెర మీదకి తీసుకురావాలి, పూర్వ వైభవం తీసుకురావాలని కృషి చేస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ నెల 5వ తేదీన, 6వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో ఇటు పార్టీ ముఖ్య నాయకులతో భేటీ కానున్నారు. ఆ తర్వాత తెలుగు రాష్ట్రానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయి వారికి సంబంధించిన, అంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలపైన పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు హైదరాబాద్కి వస్తే పార్టీ ఏ విధంగా ఆహ్వానిస్తుంది, పార్టీని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా మళ్ళీ ప్రజలకు తీసుకెళ్ళాలి, రానున్న ఎన్నికల్లో పోటీ చేసేందుకు మరి కసరత్తు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు టీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ సాంబశివరావు మనతో పాటు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. ఇప్పుడు అంటే తెలంగాణలో టీడీపీకి పూర్వవైభవం వస్తుందంటారా, రాదంటారా?
వస్తుంది డెఫినెట్లీగా, పూర్వ వైభవం తీసుకొస్తాం కూడా. దీని సందర్భంగానే ఈరోజు రాష్ట్ర కమిటీ, స్టేట్ కమిటీ కానీ మన సెంట్రల్ కమిటీ కానీ కూర్చొని అందరం కార్యకర్తలని పిలుపునియటం జరిగింది. మీ ముందే ఇప్పుడు కార్యకర్తలు చూశారు మీరు కూడా, ఎంత పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ, ముఖ్య నాయకులందరూ పాల్గొన్నారు. దీన్ని రేపు భారీ ఎత్తున బాబు గారు హైదరాబాద్ ముఖ్యమంత్రి అయిన సందర్భంగా భారీ ఎత్తున ఆయన రిసీవ్ చేసుకోవటానికి రెడీ అవుతుంది. ప్రోగ్రామ్ డిస్కస్ అవుతుంది ఈరోజు.
ప్రత్యేకంగా టీడీపీ అంటేనే తెలుగుదేశం పార్టీకి గ్రేటర్ హైదరాబాద్లో మంచి పట్టుంది. కానీ లీడర్లు చాలామంది పార్టీ మారడం వల్ల ఆ క్యాడర్కు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మళ్ళీ లీడర్ను తయారు చేయడానికి అవకాశం ఉందా? ఆ క్యాడర్ను కాపాడుకోవడానికి ఎటువంటి ప్రణాళికలు చేస్తున్నారు?
తెలుగుదేశం పార్టీ గత 40 సంవత్సరాల్లో ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొంది. పార్టీ ఒడిదుడుకులు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. అధికారంలో ఉన్నాం ఒక 20 సంవత్సరాల పాటు, అధికారంలో 20 సంవత్సరాలు లేము, పోరాడతాం. ఇంకా రేపు కూడా ప్రజల కోసం నిరంతరం పోరాడే ప్రోగ్రాం జరుగుతుంది.
చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలంగాణలో ఆ మార్కు ఉన్నదా లేదా?
100% మార్పు ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా కోరుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు అధికారంలో ఇక్కడ కూడా చేపట్టాలా, ఇక్కడ కూడా అధికారం తీసుకురావాలా, ఆయన తెలంగాణలో కూడా తిరగాలని ప్రజలు అనుకుంటున్నారు, కోరుకుంటున్నారు. దాని సందర్భంగానే ఆయన కూడా త్వరలో తెలంగాణ ఏం సెటిల్మెంట్ ఉంది ఈ రెండు రాష్ట్రాల మధ్యలో, దాని మీద దాని సారాంచారమే ఆయన రేపు ముఖ్యమంత్రితో భేటీ కాబోతున్నాడు. అది అయిన వెంటనే ఆయన నెక్స్ట్ స్టెప్ అదే, దాని ప్రోగ్రామ్ అదే
అంటే తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు కావచ్చు, టీడీపీ కానీ ఈ రెండు మార్కు ఖచ్చితంగా కనిపిస్తుంటారు భవిష్యత్తులో.
డెఫినెట్లీగా అనిపిస్తుంది. రేపు త్వరలోనే మీరే చూడబోతున్నారు, ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. ఇవాళ రేపు ఎమ్మెల్యేలు అందరూ జాయిన్ అవుతామంటున్నారు. కొంతమంది పోయిన పార్టీ, తెలుగుదేశం పార్టీ నుంచి పోయిన ఎమ్మెల్యేలు ఈరోజు వాపసు వస్తాము, మాకు ఈ తెలుగుదేశం పార్టీనే పైకి తీసుకురావాలా, ఆ పార్టీలో ఉన్న గౌరవం ఏ పార్టీలో లేదు. ముఖ్యమంత్రి కలవడు అక్కడ, ఒక ఆయన ఫామ్ హౌస్లో కూకుంటాడు, ఒక ఆయన ప్యాలెస్లో కూకుంటాడు. ప్యాలెస్లో కూకున్న ఆయన్ని ఇంటికి పంపించారు, ఇక్కడేమో ఫామ్ హౌస్ ఆయన్ని ఇక్కడ కూడా ఇంటికి పంపించారు.
అంటే ఇప్పుడున్న పరిస్థితిలో మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీకి ప్రెసిడెంట్ చేయాలి అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. తను కూడా తిరిగి పార్టీలోకి వస్తాయి.
అది మనం అధిష్టానం నిర్ణయిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కార్యకర్తలు దాన్ని పాటించడానికి, దాన్ని శిరసావహించడానికి సిద్ధంగా ఉన్నారు. మల్లారెడ్డి గారిని పెడతారా, ఇంకెవరినన్నా పెడతారా, మల్లారెడ్డి గారిని పెడతారని మాకైతే సమాచారం లేదు. వార్తలు వింటున్నాము. అందరూ చాలామంది ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు, బాబు గారు అపాయింట్మెంట్ కోరుతున్నారు. బాబు గారు నిన్న మొన్న పదవి చేపట్టారు కాబట్టి దీని సారాంచారం ఆయన టైం చూసి అందరికీ టైం ఇస్తానని చెప్పడం జరుగుతుంది.
అంటే ప్రత్యేకంగా తెలుగుదేశం అంటే బీజేపీ వాళ్ళు గర్వాపసి అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టారు. పార్టీ నుండి తిరిగి వెళ్ళిన నాయకులందరూ కూడా తిరిగి పార్టీలో చేరాలని చెప్పి ఆయన అంటే బీజేపీ వాళ్ళు చెప్పారు. కాంగ్రెస్లో కూడా అదే నడుస్తుంది. ఇప్పుడు టీడీపీలో కూడా ఇదే వర్తిస్తుందా, ఇదే ఫార్ములా?
మ్యాక్సిమం టీడీపీ నుంచి కూడా చాలామంది ఎమ్మెల్యేలు గెలవటం జరిగింది. 15-16 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు బీఆర్ఎస్ తీసుకుంది. తీసుకున్న సందర్భంగానే వాళ్ళందరూ ఈరోజు వాళ్ళకి తెలిసిపోయింది, ఇక్కడ ఏమి లేదు, నాయకుడు కలవడు, నాయకుడు కలిస్తే అక్కడ పార్టీ ప్రోగ్రాం లేదు, ప్రజల్లోకి వెళ్ళి మేము ఏం చేయాలా. ఈరోజు చూస్తున్నారు మీరు పక్క రాష్ట్రంలో ఏ విధంగా ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత ఇచ్చి ఎమ్మెల్యేలని ఎక్కడికక్కడ పింఛన్లు పంచమని బాబు గారు డే రాగానే 1 వీక్లోనే సెటిల్ చేసేసారు. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ వైజ్గా పింఛన్లు పంచుతున్నారు, ఎమ్మెల్యేలకు అప్పచెప్పారు. ఆయన కూడా ఒక కాన్స్టిట్యున్సీలో కూర్చొని ఆయన స్వయంగా పోయి ఇంట్లో కూర్చొని పింఛన్లు పంచారు.
ఇప్పుడు అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలో ఉంటుందంటారా? ఈ ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా?
కాంగ్రెస్ పార్టీయే చెప్పింది, మేము కూడా చేయలేదు, మా కార్యకర్తలు చేయలేదు, తెలుగుదేశం వాళ్ళు ఎగబడి ఎగబడి పనిచేశారు, దానివల్లనే మేము అధికారంలోకి వచ్చామని కాంగ్రెస్ నాయకులు పార్టీ ఆఫీసుకు పోయి తెలుగుదేశం ఆఫీసులో కూర్చొని చెప్పారు. మీరు చూడండి. అయితే దాని సారాంచారమే తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా రేపు స్టార్ట్ చేయబోతుంది. లోకల్ బాడీ ఎలక్షన్ కంటెస్ట్ చేస్తాం ఈసారి. దాని ప్రతి
అంటే ఈసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు కావాల్సినంత లీడర్లు, నాయకులు మీ పార్టీలో ఉన్నారా? మున్సిపాలిటీ కావచ్చు, లేదంటే గ్రామ పంచాయతీలో కావచ్చు.
లోకల్ బాడీ కానీ గ్రామ పంచాయతీ కానీ సర్పంచులు కానీ అందరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యే స్థాయిలో ఎంపీ స్థాయిలో కొంచెం వస్తూ వాళ్ళంతటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఇంకా బయట నుంచి కూడా రెడీగా ఉన్నారు రావటానికి. చంద్రబాబు నాయుడు గారు ఎవరిని జబర్దస్తి రమ్మని చెప్పట్లేదు. ఎవరన్నా వస్తారంటే పార్టీలోకి welcome. Telugu Desam party రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజలు డెవలప్మెంట్ కావాలా, మొత్తం రాష్ట్రం అంతా యావత్ భారతదేశం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీద ఎదురు చూస్తుంది. దాని సారాంచారమే చంద్రబాబు నాయుడు దాని ప్రకారంగా స్టెప్ తీసుకుంటాను.
ప్రత్యేకంగా టీడీపీ ఇక్కడ మార్కు కనిపిస్తే అధికార పార్టీలో చాలామంది ఎమ్మెల్యేలు వచ్చేందుకు అవకాశం ఉందా, లేదంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ? బీజేపీతో కలిసి మీరు ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడున్న బీజేపీతో కలిసి మీరు మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా, లేకపోతే ఎట్లా ఉండబోతుంది?
అది మా అధిష్టానం తీసుకుంటుంది. బీజేపీ అక్కడ కూటమిలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేయాలి. అది ఈ ప్రస్తుతం అయితే మేమైతే తెలుగుదేశం పార్టీని ఎస్టాబ్లిష్ చేయడానికి దాని ప్రకారంగా బలోపేతం చేస్తాం పార్టీని. అవసరమైతే మాకు ఎమ్మెల్యేలు కూడా వస్తూ ఉంటున్నారు, 10-12 ఎమ్మెల్యేలు. రేపు అసెంబ్లీలో ప్రతిపక్షం పార్టీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ ప్రతిపక్షం కావచ్చు. ఇది మేము చెప్తుంది కాదు, కాంగ్రెస్ కూడా భయపడుతుంది, అటు టీఆర్ఎస్ అన్నీ బీజేపీ కూడా భయపడుతున్నారు అందరూ. తెలుగుదేశం పార్టీ ఈడ పుంజుకుందనుకో ఎవరు తట్టుకోలేరు. అది వాళ్ళకు అందరి పార్టీలు చెప్తున్నాయి. మేము తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీకు అందరికీ ధన్యవాదాలు, మీ వల్ల మేము పార్టీ గెలిచింది అని చెప్పింది కదా. దానివల్ల రేపు మా పార్టీ ఫీల్డ్లోకి దిగిందనుకో అందరికీ ఉనికి చాటుకోవటం కష్టమైపోతుంది.
చంద్రబాబు కనుక తెలంగాణ పైన దృష్టి పెడితే ఖచ్చితంగా రాష్ట్రంలో రాష్ట్ర అధికార అధ్యక్షుడు కావచ్చు, లేదంటే జిల్లాలు కావచ్చు, నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు తాజా అంటే ఇప్పుడున్న రాజకీయ పరిణామాల దృష్ట్యా మంచి రాష్ట్రానికి అంటే రాష్ట్రానికి మంచి అధ్యక్షుడు అవసరమా కాదా?
100% అవసరం. చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు ఎప్పుడు అధ్యక్షుడిని ఇక్కడ పెట్టాలా, దాన్ని కూడా ఆయన సర్చింగ్లో ఉన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆయనకి చాలా బడన్లో ఉన్నారు. ఇటువంటి నాయకుడు మరి 24 గంటలు పనిచేసినా కూడా సరిపోవట్లేదు. మీరు చూస్తున్నారు, మీడియా కూడా చూస్తుంది, పాపం ఇంత కష్టపడుతున్నాడు. మొన్న ఎలక్షన్లో కూడా 3 డైలీ 12 గంటలు 20 గంటలు పనిచేశాడు ఎలక్షన్లో. ఎండరాని ఎండలో తిరిగాడు, రాత్రి పగలు అనుకోకుండా. రాత్రి మొన్న 6 గంటల పొద్దున 6 గంటలకు లేచి పింఛను తీసుకొని వచ్చాడు. ఓడిపోయా పార్టీ అధికార ముఖ్యమంత్రి చేపట్టినాక, ఏ ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి అయినాక ప్రజలను కలవటం తక్కువ. మీరు చూస్తున్నారు, ఆయన ఎర్లీ మార్నింగ్ పోయి ఒక మామూలు గుడిసెలో కూర్చొని ఒక పేదవాళ్ళ ఇంట్లో కూర్చొని పింఛన్ ఇచ్చుకుంటా ముఖ్యమంత్రి పోయి కూర్చోవాల్సిన అవసరం ఏముంది ఆయనకి? అదే ప్రజల్లో ఉంటాడు. నిరంతరం ఆయనకు సేవ చేయటమే ఇష్టం. ఆయన సేవ చేస్తాడు, ఆఫీసులతో కూడా చేపిస్తాడు. అడ్మినిస్ట్రేషన్ ఆయన చేసినట్టు ఎవరు చేయలేరు. అది దేశమంతా చెప్తుంది. Chandrababu Naidu is very good leader అని దేశం చెప్తుంది. మనం కాదు, నేను నువ్వు కాదు, మీ మీడియాలో కూడా చూస్తున్నారు మీరు, అన్నీ చెప్తున్నాయి కాబట్టి ఆయన ఇక్కడ దృష్టి పెట్టిన వెంటనే స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్ అంతా. అది.
ఓకే, thank you అండి. మొత్తం మీద చంద్రబాబు మార్క్ అయితే తెలుగు రాష్ట్రంలో కనిపిస్తుంది, తెలంగాణలో కనిపిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితిలో రాజకీయాలు శరవేగంగా మారేందుకు అవకాశం ఉంది. ఒకవైపు బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే ఇతర పార్టీల ఎమ్మెల్యేలు కూడా టీడీపీలో జాయిన్ అయ్యేందుకు అవకాశం ఉంది. ఇప్పటికే చంద్రబాబు అపాయింట్మెంట్ కోరుతున్నారు కాబట్టి త్వరలోనే మరి టీడీపీ తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు అంటున్నారు. కెమెరామెన్ సుజిత్తో Mahender, public court news, Hyderabad.